సత్తుపల్లి ఏరియా జిఎం ఆఫీస్ ముందు జరిగే ఈ ధర్నా కార్యక్రమానికి హాజరైన కార్మిక సోదరులందరికీ, అలాగే ఐఎన్టీయూసీ సత్తుపల్లి బ్రాంచ్ సెక్రటరీ తమ్ముడు క్రాంతికి, అలాగే A I T U C joint secretary comrade Barni గారికి, అలాగే కృష్ణారావు పిట్ సెక్రటరీ బాలాజీ గారికి, అలాగే మన జేవీఆర్సిఎస్పి పిట్ సెక్రటరీ తమ్ముడు నాగేశ్వరరావు గారికి, మా అన్న జేవీఆర్ఓసి పిట్ సెక్రటరీ మన సిఎస్పి పిట్ సెక్రటరీ ప్రసాద్ అన్నకు, నాగప్రకాష్, నాగేష్, కోటి, శంకరన్న, రామకృష్ణ, పేరు పేరున మరి అందరి పేర్లు ఇదే టైం తీసుకుంటారు కాబట్టి ఇక్కడికి హాజరైన అందరికీ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ తరఫున మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కామ్రేడ్స్, మరి ఈ కార్యక్రమం మన దగ్గరే కాదు, సింగరేణి వ్యాప్తంగా అన్ని జిఎం ఆఫీసుల ముందు జిఎం ఆఫీస్ ముట్టడి కార్యక్రమం మరి సింగరేణి వ్యాప్తంగా జరుగుతూ ఉన్నది.
మురళి మురళి కామ్రేడ్ కార్మిక అధ్యక్షుడు మురళి.
ఇది ఎందుకు జరుగుతూ ఉన్నది అనేది మరి ప్రతిరోజు వార్తల్లో మరి మీడియాలో మరి అందరూ చూస్తూనే ఉన్నారు. అయినా దీనివల్ల కార్మిక వర్గానికి తీవ్ర నష్టం జరగబోతా ఉన్నది.
తమ్ముడు కొంచెం జరగమ్మా కొంచెం.
కాబట్టి మరి మొన్న సోమవారం రోజు మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. నిన్న నల్ల బ్యాడ్జీలతో ప్రదర్శన చేయడం జరిగింది. ఈరోజు అన్ని కలెక్టర్ ఆఫీసులలో కలెక్టర్ల గారికి మరి మెమోరాండాలు ఇస్తూనే ఈరోజు జిఎం కార్యాలయంలో మరి అన్ని జిఎం ఆఫీసుల్లో ఈ మెమోరాండం కార్యక్రమం మరి తీసుకోవడం జరిగింది. దీనికి అన్ని యూనియన్లు అంటే నాలుగు సంఘాలు జాయింట్ యాక్షన్ గా ఏర్పడి ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, సిఐటియు, టీజీపీఎస్సీ మరి ఈ నాలుగు సంఘాలు మన గోదావరిలో కూర్చొని మాట్లాడిన తర్వాత ఈ ప్రణాళిక ఇవాళ వరకు మరి రూపొందించడం జరిగింది. అది ఇవాళకి అయిపోయింది. రేపటి నుంచి తదుపరి చర్య మరి డిసెంబర్ ఒకటి నుంచి ఈ నాలుగు కోడ్లు అమలు పరిచే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. కనుక దీని మీద తదుపరి చర్య మరి వాళ్ళు ఏం తీసుకుంటారో దానికి మన యూనియన్లు కూడా కూర్చొని మరి దీంతో మరి ఈ కేంద్ర ప్రభుత్వం వెనుకకు పోతా ఈ అమలు చేస్తుందా అనే దాన్ని మనకి డిసెంబర్ ఫస్ట్ తర్వాత తెలుస్తుంది. కాబట్టి దీనివల్ల మరి చాలా నష్టం ఉన్నది. ఏవైతే మన ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా పర్మనెంట్ ఉద్యోగాలు ఉన్నాయో అవి ఇక ముందు ఉండే అవకాశం ఉండదు. మరి యూనియన్ వెరిఫికేషన్ బాధ్యత ఇంతకుముందు మరి లేబర్ కమిషనర్కు ఉండేది, దాన్ని కూడా మరి ఎత్తివేసే పరిస్థితి ఉన్నది. ఇట్లా కార్మిక వర్గానికి చాలా నష్టాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ మూడు రోజులుగా అందరం మీటింగ్ పెట్టి చెప్తూనే ఉన్నాం. రోజు రోజు మరి అన్ని చెప్పి ఇసుకించే కంటే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన మరి ఐఎన్టీయూసీ, ఏఐటీసీ అన్ని సంఘాల కార్యకర్తలకు, నాయకులకు, మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు మన జిఎం గారికి మనందరి తరఫున మెమోరాండం ఇచ్చే కార్యక్రమం, మరి మనందరం పోయి మెమోరాండం ఇస్తాం. కామ్రేడ్స్, ఒక్క చిన్న విషయం మీకు చెప్పి ముగిస్తా. ఎందుకంటే మీరు చూస్తూనే ఉన్నారు ప్రస్తుత పరిస్థితి. ఇంతకుముందు సింగరేణిలో ఏ పరిస్థితి ఉంది, ప్రస్తుతం ఏ పరిస్థితి ఉంది చూడండి ఒక్కసారి. మనకు తెలియకుండానే అన్ని పోతా ఉన్నాయి. ఇప్పుడు మొన్నటి మొన్న మూడు అంబులెన్స్లు వచ్చినాయి, పంపుల సెక్షన్ పోతా ఉన్నది, వెల్డర్లు వెల్డర్ పనులు కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా ఉన్నారు, టెక్నీషియన్ ఎలక్ట్రీషియన్ ఫిట్టర్ల పని కూడా మనకు తెలియకుండా చాప కింద నీరులాగా పోతానే ఉన్నది. దీన్ని కనుక మనం అడ్డుకోకపోతే రేపు పొద్దున మన ఉద్యోగ భద్రత కూడా ఉండదు. మరి లక్ష పైచిలుకున్న సింగరేణి కార్మికులు ఈ రోజు ప్రజెంట్ నలభై వేలు కూడా లేని పరిస్థితి మరి వచ్చింది. మరి నిన్న నిన్న జరిగిన మెడికల్ బోర్డు కూడా చూసినట్టయితే మరి ఏ విధంగా ఈ మరి నడుస్తా ఉన్న దానికి మేనేజ్మెంట్ ఏ విధంగా అవతాస పలుకుతున్నది మనకు అర్థమవుతుంది. కాబట్టి తప్పకుండా అందరూ సంఘటితమై అన్ని సంఘాలు అన్ని పార్టీలకు అతీతంగా అన్ని యూనియన్లకు అతీతంగా పోరాటం చేసినట్టయితేనే ఈ నాలుగు కోళ్ళు నిలపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వైపుగా కార్మిక సంఘాల పిలుపు మేరకు అందరూ ఈ ఏవైతే ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ఇచ్చే పిలుపుని అందుకొని ఈ పోరాట విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఈ ఇక్కడికి వచ్చే మీ అందరికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you comrade, thank you. అందరం కలిసి ఇప్పుడు జీఎం గారికి వివరాలు ఇస్తాం.
నువ్వు ఉండే, నువ్వు ఇటే ఉంటావు, ఎప్పుడు పడతావు ఫోటోలు.
కార్మికుల.